ప్రజా సమస్యల పరిష్కారంతో పాటు మెరుగైన సేవలను అందించేందుకు కంటోన్మెంట్ వాణి కార్యక్రమాన్ని నిర్వహించినట్లు కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ తెలిపారు. బోయినపల్లిలో జరిగిన కార్యక్రమానికి అన్ని శాఖల అధికారులు సమన్వయంతో పనిచేసి కార్యక్రమాన్ని విజయవంతం చేశారని అన్నారు. కంటోన్మెంట్లోని 1వ వార్డులో ఏర్పాటు చేసిన కంటోన్మెంట్ వాణిలో ప్రజల నుండి వచ్చిన దరఖాస్తులను స్వీకరించిన వివిధ శాఖలకు చెందిన అధికారులు వీలైనంత త్వరగా పరిష్కారం చూసే విధంగా కృషి చేస్తామని హామీ ఇచ్చారు.
ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా జనగుండె.
సో ఈరోజు బేసిక్లీ ఈ కంటోన్మెంట్ వాణి ఏదైతే మన ఎమ్మెల్యే గారు శ్రీ గణేష్ గారి యొక్క కాన్సెప్ట్ తోటి ఈ ప్రోగ్రామ్ ని స్టార్ట్ చేశారో, దాంట్లో ముఖ్యంగా కంటోన్మెంట్ బోర్డ్ కి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి మెయిన్లీ డ్రింకింగ్ వాటర్, శానిటేషన్, అంటే బేసిక్లీ డ్రైన్ లో water flowing or something like that, or road repairs or street lights and water connection problems. So ఈ బేసిక్ ఇష్యూస్ ఇవి. సో మెయిన్లీ ఇవి. అండ్ మోస్ట్ ఆఫ్ ఈ ప్రాబ్లమ్స్ ఇమ్మీడియట్ గా సార్ట్ అవుట్ అయ్యే ప్రాబ్లమ్సే. సో మాకు పెద్ద ఇది అవ్వకపోవచ్చు time wise. And other issues like roads, కొత్త డ్రైన్స్ పెట్టాలి, అలాంటివి కూడా వచ్చాయి. కమ్యూనిటీ హాల్స్ కొన్ని ప్లేసెస్ వచ్చాయి. సో ఇవన్నీ రిక్వెస్ట్లు మేము నోట్ చేసుకున్నాము. సో కన్సర్న్ ఏవైతే అఫీషియల్స్ ఉన్నారో వాళ్ళకి డైరెక్షన్స్ ఇస్తాం దట్ ఇవన్నీ ఏవైతే మనకి ఈరోజు ఇష్యూస్ are grievances representations వచ్చాయో వాటి మీద ఇమీడియట్ గా సాల్వ్ చేసేటట్టు ట్రై చేస్తాం.
ఈ కార్యక్రమంలో కంటోన్మెంట్ శాసనసభ్యుడు శ్రీ గణేష్, సీఈఓ మధుకర్ నాయక్తో పాటు revenue, police, water works, engineering, sanitation, ఆరోగ్య శాఖ అధికారులకు ప్రజలు దరఖాస్తులు అందించారు. ప్రజల నుండి దరఖాస్తులు తీసుకున్న అనంతరం సమస్యలు పరిష్కరించే విధంగా సత్వర చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు.
కంటోన్మెంట్ వాణి కార్యక్రమం తీసుకోవడం జరిగింది. కంటోన్మెంట్ బోర్డు సిఇఓ గారు మధుకర్ నాయక్ గారికి నా యొక్క హృదయపూర్వకంగా ధన్యవాదాలు. అదే మాదిరిగా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన ఆల్ స్టేట్ అఫీషియల్స్కి మరియు కంటోన్మెంట్ బోర్డు అఫీషియల్స్కి అందరికీ అభినందనలు మరియు ధన్యవాదాలు. ఎందుకంటే ఎప్పుడు హిస్టరీలో ఇప్పుడు ఇలాంటి ప్రోగ్రాం జరగలే. ఇలాంటి ప్రోగ్రాం చేయాలని నేను ఆలోచించినా కూడా వాళ్ళు సహకరించకుంటే అయ్యేది కాదు. వారు సహకరించినందుకు వారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ, ఎంతో మంది ఇక్కడ కంటోన్మెంట్ వ్యాప్తంగా వాళ్ళ సమస్యల మీద వారికి ఏమేమి సమస్యలు ఉందో అందరు వచ్చి ఇక్కడ అప్లికేషన్ ఇవ్వడం అయింది. అవన్నీ రికార్డ్ చేసుకోవడం అవుతుంది. చాలా మంది రిజిస్ట్రేషన్ కౌంటర్స్ కూడా చూశారు. రిజిస్ట్రేషన్ నుంచి ప్రతి ఒక్కరు మాకు ఎవరైతే ఆస్పిరెంట్స్ ఉన్నారో, కంటోన్మెంట్ బోర్డుకి పోటీ చేయాలనుకున్న ఆస్పిరెంట్స్ కావచ్చు, జిహెచ్ఎంసీకి ఆస్పిరెంట్స్ ఉన్నారో, వారందరూ కూడా పాల్గొని వారు కూడా దీనికి ఇన్ఛార్జ్గా తీసుకొని, వారు ఏ వార్డుకి వాళ్ళు ఇన్ఛార్జ్గా తీసుకొని సమస్యలు పరిష్కరించడానికి వారు కూడా వాళ్ళ బస్తీ నాయకులతోటి కోఆర్డినేషన్ చేసుకొని సమస్యలు
కంటోన్మెంట్ ప్రజల నుండి వచ్చే విజ్ఞప్తులను, దరఖాస్తులను తీసుకుని వాటిని పరిష్కరించే క్రమంలో కంటోన్మెంట్ బోర్డు ఎజెండాలో పెట్టనున్నట్లు తెలిపారు. సమస్యలకు అనుగుణంగా నిధులను తీసుకువచ్చి అభివృద్ధి చేస్తామని అన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు చెందిన అన్ని శాఖల అధికారులకు ప్రజలు దరఖాస్తులు అందిస్తే వీలైనంత త్వరగా సమస్యలను పరిష్కరిస్తామని అన్నారు.
పరిష్కరిస్తారు. ఈ రికార్డ్ అయిన దాంట్లో మీకు కూడా తెలుసు, మన కంటోన్మెంట్ బోర్డుల ఏదైతే ఇష్యూస్ ఉన్నాయి, ఏదైతే డెవలప్మెంట్ ప్రోగ్రామ్ చేయాలంటే అజెండాలో పెట్టాల్సి వస్తుంది. ఈ కంటోన్మెంట్ వాణి కార్యక్రమంలో ఎన్ని అప్లికేషన్స్ వచ్చినాయో, దాంట్లో అత్యధిక శాతం ఎంతైతే బడ్జెట్ ఉందో ఆ బడ్జెట్లు ద్వారా కంటోన్మెంట్ బోర్డు మీటింగ్లో అజెండాలు అవన్నీ పెట్టేసి పాస్ అయ్యి రిజల్యూషన్ అయిపోయిన తర్వాత ఇంప్లిమెంట్ అయ్యడానికి చాలా దోహదపడుతుంది. కాబట్టి ఈ కార్యక్రమంలో ముఖ్య ఉద్దేశం అది. జనరల్గా ఏంటంటే ఒక ప్రోగ్రామ్ అనేది లేకుంటే నిరంతరంగా సమస్యలు ఉంటాయి, నిరంతరం అందరు చెప్తుంటారు, వెళ్ళిపోతుంటారు, ఇవి జరుగుతుంటాయి. అట్లా కాకుండా కంప్లీట్గా ప్రజలకు మెరుగైన సేవ అందించాలి, ప్రజల సమస్య పరిష్కరించాలి. ప్రజలు సమస్యలు చెప్పాలన్నా కూడా ఎక్కడ పోవాలని అర్థం కాదు, ఏ ఆఫీసర్ను కలవాలని అర్థం కాని పరిస్థితి ఉంటది. కాబట్టి అందరు ఆఫీసర్స్ ఇక్కడికి వచ్చినందుకు కన్ఫ్యూజన్ లేకుండా ఇక్కడ వచ్చిన వాళ్ళకి మా వాళ్ళందరూ గైడ్ చేసుకుంటూ ఏ ఆఫీసర్స్ కి స్టేట్ అయితే స్టేట్ ఇష్యూ, బోర్డు అయితే బోర్డు ఇష్యూ, దాంట్లో ఎవరు సంబంధిత అధికారులను కల్పించి.
ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా. జనగుండల ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో.